నా పాటికి నేను వస్తున్నాను సైడు. నిజంగా ఒక్కసారి గుండె జారి చేతులకు వస్తుందంటారు కదా, అట్లా అయింది. బండి అంటే నేను సైడ్ వెళ్తున్నాను, వెనకాల ఒక గూడ్స్ ఆటో వస్తుంది, అంటే లగేజ్ ఆటో. ఆ లగేజ్ ఆటో ఏమైందంటే నన్ను ఓవర్టేక్ చేసేదానికి వచ్చేసాడు, టక్కన వచ్చేసాడు. ఎదురుగా ఒక టూ వీలర్ వచ్చింది, స్కూటర్ వచ్చేసింది. వాడికి ఏం చేయాలో తెలియక ఏం చేశాడంటే అట్లే దూరేశాడు. అంటే ఈ పక్క నా బైక్ ఉంది, ఆ పక్క ఇంకొకటి బైక్ ఉంది, మధ్యలో ఆటో దూరేసింది. నాకు జస్ట్ ఒక్క సెకండ్ అంతే, అంటే ఒక్క ఇంచుతో నేను సైడ్ అయితే నేను పడిపోవాల్సింది. కానీ ఎట్లా దేవుడైతే తోడుగా ఉన్నాడు. Hello guys, welcome to our another new vlog. ఈరోజు అయితే మళ్ళీ కూడా మనం నిన్న కుళాయి పైపు వేసాం కదా పల్లికాడ, అక్కడికైతే వెళ్ళి ఆ కుళాయి పైపు ఏమైనా లీకేజ్ ఉందా లేదా బాగుందా అని చెప్పేసి చూసుకుని వద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము. ఇక వెళ్తూ ఉంటే దారిలో మనకు పార్సల్ కూడా వచ్చింది. అంటే బుక్ చేసాము ఆన్లైన్లో, మీషోలో ఒక 3 పార్సల్ అయితే వచ్చాయి. అవి కూడా మనం కలెక్ట్ చేసుకుని దారిలో వెళ్దాము. పల్లికి వెళ్ళేసి ఆ పైపు బాగుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని మళ్ళీ కూడా మనం ఊర్లోకి అయితే వచ్చేద్దాము. వెళ్దాం పదండి. ఇక మీషో దగ్గరకు వచ్చేసాము, అంటే డెలివరీ అబ్బాయి దగ్గరికి. అబ్బాయి ఇంటి దగ్గరే ఉన్నా, మీరు నేను వస్తాను అన్నాడు. సరే లేదు మాకు పని ఉంది అని చెప్పేసి నిన్న మేము ఇంటి దగ్గర పల్లికాడ కుళాయి పైపు వేసాం కదా, ఆ కుళాయి పైపు సెట్ అయిందో లేదో చూడడానికి వెళ్తూ ఉంటే అదే దారిలో వీళ్ళ ఇల్లు ఉంది, డెలివరీ బాయ్ అబ్బాయి ఇల్లు. ఇంకా అక్కడికే వెళ్ళి కలెక్ట్ చేసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళాము. ఇంక మొత్తం 640 రూపాయలు, 45 రూపాయలు అయింది. నిన్న మనము పైప్ వేసినాం కదా ఇంటి దగ్గర పల్లికాడ, చూడండి పైపు సక్సెస్ అయిపోయింది. నేను చేసిన పని ఏది అన్సక్సెస్ఫుల్ కాలేదు. నీళ్ళైతే లీక్ కావడంలే. ఇంకా మా అమ్మ వస్తే దీన్ని క్లోజ్ చేసేస్తుంది. ఎంత మొన్న ఉండదు చూడండి చుట్టుకారం, నేను చేయలేను, కుదరదు. మా అమ్మ వచ్చి దానిపైన ఇసుక వేసేసి క్లోజ్ చేసేస్తే మనకు ఇబ్బంది లేదనమాట. నీళ్ళు లీకేజ్ అయితే ఎక్కడా లేదు. ఓకే, మొత్తానికి సక్సెస్ అయింది. ఇంకా మీషో నుంచి పార్సల్ వచ్చాయి, ఒక 3 పార్సల్లు. అవి ఇప్పుడు ఓపెన్ చేద్దాం, మనం అన్బాక్స్ చేద్దాం. ఇంట్లో వెళ్దాం పదండి.
మూడైతే వచ్చాయి పార్సల్, ఒకేసారి వచ్చినాయి. డబ్బులు ఉండవు ఒకేసారి వస్తే, అన్నీ ఒక్కోసారి ఒకటి వస్తే ఇబ్బంది లేదు, తీసుకోవచ్చు. మూడు ఒకేసారి వచ్చినాయి. ఏంది బండి కవరా? ఇంక నా బండి మొన్న నేను రెడీ చేయించాను బండి, దానికి మంచు పడుతుంది, వర్షం వస్తుందని చెప్పేసి ఒక కవర్ బుక్ చేశాను. లోకాలిటీ తక్కువలోనే బుక్ చేశాను నేను, పెద్ద వర్తేం కాదు, 165 రూపాయలు అనమాట. అది బండి కవరు ఒకటి.
చెప్పులు.
ఇంకో పార్సలు చెప్పులు, అంటే కాళ్ళ నొప్పులకి మా భార్యకి ఆర్థో చెప్పులు కదా, ఆర్థో చెప్పులు ఇక్కడ షాప్లో కొనలేదు, అన్నీ ఇప్పుడు ఆన్లైనే కదా, అందరూ ఆన్లైన్లోనే కొనుక్కుంటున్నారని చెప్పేసి మేము కూడా ఆన్లైన్లోనే బుక్ చేసాము. ఆన్లైన్లో బుక్ చేసి ఓపెన్ చేస్తున్నాము. ఈ చెప్పులు కూడా పెద్ద కాస్ట్ ఏం పడలేదు, 170 రూపాయలు. 170 రూపాయలు అనమాట. చెప్పులు అయితే బాగానే ఉన్నాయి అనిపిస్తుంది, వాడితే తెలుస్తుంది. సాఫ్ట్గా ఉన్నాయి మెత్తగా చూడ, అంతేలే లోకల్. ఓకే, రెండు అయిపోయినాయి. ఇక మూడో పార్సల్. మనకు చీరలు ఉన్నా సరిపో, ఎన్ని ఉన్నా సరిపో. మనం సంవత్సరానికి ఒక బనీనో ఒక షర్టు కొనుక్కుంటే వీళ్ళు ఏం చేస్తారంటే మాటి మాటికి చీరలు కొంటానే ఉంటారు. వద్దని చెప్తే బుక్ చేసుకునింది. ఇంకా చీర బాగుండదంటిందో బాగాలేదంటిందో. బాగుందబ్బా
నేను వద్దనుకున్నా, బుక్ చేసినా రిటర్న్ పెట్టేద్దాము అనుకున్నా. ఇంకో చీర వస్తుంది తీసుకుందాము అనుకున్నా.
చూడు, ఏమన్నా డ్యామేజ్ ఉందా? ఇదేనమాట చీర. చీర ఎట్లా ఉందో కామెంట్ అంటే చేయండి, బాగుందా బాగలేదా అని చెప్పేసి.
మెత్తగా ఉంది.
డైలీ యూజ్కి, ఇంటి దగ్గర యూజ్ చేసుకునే దానికి, డైలీ వేర్కి. ఓకే, మొత్తానికి చీర ఎక్కువ పడింది. ఈ రెండు చెప్పులు వచ్చింది 170 రూపాయలు, బండి కవర్ వచ్చింది 160 రూపాయలు, చీర వచ్చింది 335 రూపాయలు. ఆ చీర అంత వర్త్ చేస్తుందో చేయదో నాకైతే అంతగా ఏం బాగాలేదు. కలర్ వేరే ఉంటే బాగుండిండు, కలర్ ఏం బాగా బాగుందబ్బా కలరు.
Pink colour.
అదే మొత్తానికైతే పని కంప్లీట్ అయింది.
లిటరల్లీ ఈరోజైతే చాలా అయితే క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఈ క్లైమేట్లో నా బాధ నేను పడుతూ సైడ్ వస్తూ ఉంటే, అంటే మెయిన్ రోడ్డు చూడండి, ఇంత రోడ్లోనే అంటే చిన్న రోడ్డు వస్తుంది ముందర, సర్వీస్ రోడ్ లాగా. ఆ రోడ్లో నేను ఏదో సైడ్ చిన్నగా వస్తుంటే ఇంకా మా పెద్దోడిని పిలుచుకొని రావాలి కదా స్కూల్ దగ్గర నుంచి, డైలీ 5 o'clock పిలుచుకొని రావాలి. అందుకనేసి నేను ముందుగానే ఒక 15 నిమిషాలు ముందుగానే బయలుదేరుతాను, ఎక్కడా కూడా డిలే ఉండకూడదు, నిదానంగా వెళ్దాము. అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, ఎక్కడ చూసినా కూడా ఈ రోడ్ యాక్సిడెంట్లు ఇవి అవి అనేసి మనం తొందరగా అంటే టైం తక్కువ ఉండే 5కి కదా మనం 4:55కి అట్లా బయలుదేరి అప్పుడు తొందరపడేదానికన్నా ముందే మనం బయలుదేరేసినామంటే, అంటే కొంచెం ముందే ఒక 15 నిమిషాలు ముందే బయలుదేరుతాను నేను ప్రతిరోజు కూడా 4:45కి అట్లా బయలుదేరుతాను. ఏమైందంటే నేను నా పాటికి నేను వస్తున్నాను సైడు, నిజంగా ఒక్కసారి గుండె జారి చేతులకు వస్తుందంటారు కదా, అట్లా అయింది. బండి అంటే నేను సైడ్ వెళ్తున్నాను, వెనకాల ఒక గూడ్స్ ఆటో వస్తుంది, అంటే లగేజ్ ఆటో. ఆ లగేజ్ ఆటో ఏమైందంటే నన్ను ఓవర్టేక్ చేసేదానికి వచ్చేసాడు, టక్కన వచ్చేసాడు. ఎదురుగా ఒక 2 వీలర్ వచ్చింది, స్కూటర్ వచ్చేసింది. వాడికి ఏం చేయాలో తెలియక ఏం చేశాడంటే అట్లా దూరేశాడు. అంటే ఈ పక్క నా బైక్ ఉంది, ఆ పక్క ఇంకొకటి బైక్ ఉంది, మధ్యలో ఆటో దూరేసింది. నాకు జస్ట్ ఒక్క సెకండ్ అంతే, అంటే ఒక్క ఇంచుతో నేను సైడ్ అయితే నేను పడిపోవాల్సి ఉంది. కానీ ఎట్లా దేవుడైతే తోడుగా ఉన్నాడు. చాలా ఇబ్బంది, భయం, చాలా భయం వేసింది అనమాట. ఒకవేళ మనకి ఏదైనా జరిగితే మనం నమ్ముకోవాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటని అది ఒకసారి ఆలోచించండి. ఇక చాలా బాధ వేసింది, భయం కూడా వేసింది అనమాట. మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా కూడా రోడ్డు మీద ఎదురుగా వచ్చే వాళ్ళు కరెక్ట్గా రావాలి, వెనకాల వచ్చే వాళ్ళు కరెక్ట్గా రావాలి. మనం అనేక సంఘటనలు చూస్తున్నాం. ఇప్పుడు నాకు చాలా భయం వేసింది. ఇది ఈ అనుభవాన్ని మీతో చెప్పాలి, మీతో కూడా షేర్ చేద్దాము. అంటే మనం కూడా ఎన్నో ప్రయాణాలు చేస్తుంటాం, ఎక్కడెక్కడో వెళ్తూ ఉంటాము. మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలని చెప్పేసి మీరు కూడా అవేర్నెస్ ఉంటుంది. ఎందుకంటే మనం దారిన మనం పోతున్నా కానీ ఇప్పుడు జాగ్రత్తగా ఇంటికి వెళ్తాము లేకపోతే గమ్యానికి వెళ్తామని గ్యారంటీ లేదు. ఇట్లుందన్నమాట పరిస్థితి. ఇక ఈరోజైతే క్లైమేట్ కూడా చాలా మారిపోయింది. ఆ క్లైమేట్ కూడా చాలా మారిపోయింది. ఇక చూడండి క్లైమేట్ ఎంత సడన్గా చేంజ్ అయిపోయిందంటే చేంజ్ అయిపోయింది. మబ్బులు వచ్చేసింది, వర్షం పడుతుంది. కరెక్ట్గా స్కూల్ దగ్గరికి వచ్చినాను, వర్షం వాయిచేట్టుగా ఉంది.
నేను పాడని వర్షం పడుతుంది.
ఇక వర్షం అయితే మొదలైపోయింది. చూడండి ఎంత డార్క్ అయిపోయిందంటే మబ్బు అయిపోయింది అనమాట. మబ్బు అయిపోయింది రోడ్డు మీద చాలా ఎక్కువ. అంటే ఎప్పుడు సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. ఇందులో ఈ రోడ్డు మీద గొర్రెలు, ఆవులు, మేకలు ఇవి కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి రోడ్డు మీద. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఒకటి రోడ్డు మీద కుక్కలు ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి రోడ్డు మీదకి. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. రోడ్డు మీద వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఏం చేయలేము. ఇంకా చూడండి ఎంత మబ్బులు ఎక్కేసింది బాగా వర్షం అయితే. మొత్తం తడిసిపోయినా, మొత్తం బిస్కెట్ అయిపోయింది. ఒక్కొక్క చినుకు పడతా ఉండింది, మొత్తం తడిసిపోయినా, ముగ్గురం తడిసిపోయినా.
బ్యాగ్ తడిసిపోయింది, బ్యాగ్ తడిసిపోయింది,
మీ వీడైతే కన్నా లోపల పెట్టిన తల అంటే కన్నా వీడు పైకి బయటకు పెట్టేది చిన్నాడు.
కావాల్సిన తడిసిపోయింది.
మీరా ఏమిరా ఏమిరా జలుబు చేస్తే ఎవరో చూసేదే.
Enjoy guys.
Enjoy ఎంజాయ్ జలుబు చేసింది మనంతా. ఎట్లుండింది సినిమా?
ఏం కాదు ఫ్రెండ్స్.
ఏం కాదులే. నేనైతే మొత్తం తడిసిపోయినా చూడండి. నేను ముందర బండి తోలేదు కదా, మొత్తం తడిసిపోయినా పూర్తిగా.
బ్యాలెన్స్
బ్యాగ్ తడిసిపోయింది కదా, బ్యాగ్ పూర్తిగా తడిసిపోయింది.
బుక్స్ తీయాలి, బుక్స్ తీసేసి
డ్రెస్ చేంజ్ చేయాల.
బ్రష్ చేయండి.